నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు ఏపీ క్యాబినెట్ సమావేశం చర్చ జరిగింది. అందులో సూపర్ 6 పథకాలు అమలు చేయాలని, ప్రజలకి కొత్త సంవత్సరంలో ఇంకా తీసుకురావాలని చెప్పి క్యాబినెట్ జరిగిందనమాట. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇప్పుడు ఇవాళ క్యాబినెట్ సమావేశంలో 14 అంశాలకి వాళ్ళు ప్రాధాన్యతనిచ్చి ఆమోదముద్ర వేశారు. ముఖ్యంగా మనం ప్రస్తావించాల్సినవి వాళ్ళు సూపర్ 6 ఏవైతే చెప్పారో గతంలో, అందులో గ్యాస్ పథకం ఆల్రెడీ వాళ్ళు అమలు చేశారు దీపావళికి. సంక్రాంతి తర్వాత ఉచిత బస్సు అన్నారు. అయితే ఇప్పుడు అంటే ఉగాది నాటికి ఉచిత బస్సు వస్తుంది. ఇప్పుడు ఇవాళ వాళ్ళు క్యాబినెట్ సమావేశంలో ఏం చెప్పారంటే, సూపర్ 6లో thalliki vandanam అని ఏదైతే ఉందో పథకం, ఆ పథకాని కింద వాళ్ళు ఒక్కొక్క పిల్ల ఆర్ పిల్లాడు అంటే ఎంతమంది ఉన్నా కూడా మనిషికి 15,000, అంటే ఒక విద్యార్థికి 15,000 చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని హామీ ఇచ్చారు వాళ్ళు ఎన్నికల ముందు. సో ఇవాళ ఆ హామీ నెరవేరుస్తామని వాళ్ళు మాటిస్తూ వచ్చే విద్యా సంవత్సరం నుంచి దీన్ని అమలు చేస్తామని అన్నారు. ఇది మనం అందరం కూడా యాంటిసిపేట్ చేసిందే. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఇంకా 6 నెలలే అయింది, విద్యా సంవత్సరం ఆల్రెడీ మొదలైపోయింది. ఇప్పుడు మధ్యలో వాళ్ళు ఏమీ చేయలేరు, ఏదైనా టైం పడుతుంది కదండి, దానికి కొన్ని వేల కోట్లు కావాలి. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు అధ్యక్షతన లోకేష్ కావచ్చు, Pawan Kalyan ప్రతి ఒక్కళ్ళు ఈ సమావేశానికి వాళ్ళు హాజరయ్యారు. కాబట్టి విద్యా సంవత్సరానికి సంబంధించి అంటే లోకేష్ విద్యామంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ నిర్ణయాన్ని వాళ్ళు ప్రకటించారు ఆల్రెడీ. సో దీంతో 3 పథకాలు అమలుకు నోచుకుంటాయి. రైతులకు సంబంధించి వాళ్ళు అమలు చేయాల్సింది ఏదైతే ఉందో నిన్న కేంద్రం 10,000 చేసింది. కాబట్టి దీన్ని వీళ్ళు మొత్తం 20,000 అంటే ఒక 10,000 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే 10,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మొత్తం 20,000. దాన్ని కూడా త్వరలో ప్రకటిస్తారు ఎప్పటి నుంచి ఇస్తామని. అంటే వీళ్ళు ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు అసలు రాష్ట్రం అప్పులతోటి వచ్చింది, ఆ అప్పుల్ని అప్పుల కుప్పలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. చాలదా మంగళవారం అన్నట్టుగా ఎన్ని మంగళవారాలైనా ఆయనకు సరిపోలేదు. ప్రతి మంగళవారం ఆర్బీఐ దగ్గరికి వెళ్ళడం, ఆ బాండ్లు తాకట్టు పెట్టడం, డబ్బులు తేయడం, ఇదే పని కదా చేశాడు. అంటే ఇప్పుడు చెప్తారు ఏదో సామెత చూడండి, పొయ్యి వెలిగించి గిన్నె పెట్టాక అసట్లో నీళ్లు పోసి బియ్యం కోసం కొట్టుకెళ్ళినట్టు అనమాట. ప్రతి మంగళవారం వస్తుంది, అప్పులు తెస్తాడు, జేబులో వేసుకుంటాడు. నీకు ఇచ్చేది రూపాయి, పుచ్చుకునేది 100 రూపాయలు. ఆ రకంగా గడిపేశాడు. కాబట్టి ఇప్పుడు అటువంటి పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని అభివృద్ధి బాట పట్టిస్తూ, ఇటుపక్క సంక్షేమం చేస్తూ, మరోపక్క ఎలా సంపద సృష్టించాలి. ఈరోజు చూస్తే ఎట్లా అసలు వస్తున్నాయండి పెద్ద పెద్ద కంపెనీలు. ఇప్పుడు ఒక్కొక్క ప్రాంతం ఎలా అభివృద్ధి చేయాలి, రైతులకి ఎలా సుసంపన్నం చేయాలి, ఇప్పుడు నీటిని ఎలా మళ్లించాలి, వరద నీటిని ఎట్లా వేస్ట్ కాకుండా, దానికోసం గోదావరి కృష్ణ అనుసంధానం. అక్కడ చూస్తే వైజాగ్ IT hub, రాయలసీమ అంతా కూడా కార్ల ఫ్యాక్టరీలు, ఇంకా ఇక్కడంతా ఫ్యాక్టరీస్ మయం. అంటే ప్రాంతాన్ని బట్టి ఎట్లా అభివృద్ధి చేయాలి, దానికోసం ఎట్లా ఉద్యోగ కల్పనలు ఎన్నో వస్తాయి. 20 లక్షల ఉద్యోగాలు వాళ్ళ టార్గెట్ 5 ఏళ్లలో, అంటే సంవత్సరానికి 4 లక్షలు ఇవ్వాలి. 4 లక్షలు కళ్ళు మూసుకుని వస్తాయి. అంటే ఇన్ని కంపెనీలు, ఇన్ని వేల కోట్లు పెట్టుబడులు ఎవరికి వాళ్ళు వస్తున్నారు కదా. మీరు చూసారంటే అసలు ఇటు చమురు పరిశ్రమలు వస్తున్నాయి, అసలు ఏది లేదండి. కాబట్టి ఇవన్నీ చేస్తూ సంపద సృష్టిస్తూ కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తూ కేంద్రం ఆమోదముద్ర వేసి వాళ్ళు ఇచ్చి అమరావతి ఓ పక్క వాళ్ళు అభివృద్ధి చేస్తూ, మరో పక్క చూస్తే అక్కడ పోలవరం ప్రాజెక్ట్ రెడీ చేస్తూ అది కూడా పూర్తయిపోతుంది. పోలవరం పూర్తయిపోతే ఇంకేముందండి, మొత్తం ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలమే కదా. రాయలసీమకి హ్యాపీగా వాళ్ళు కూడా కడుపు నిండా అన్నం తింటారు. కాబట్టి ఇలా ప్రాంతాల వారీగా ఏం చేయాలి, చేసిన దాన్ని ఎలా అన్ని ప్రాంతాలకి పంపకాలు చేయాలి, ఇవన్నీ కదా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించేది. నువ్వేం చేసావు నువ్వేం చేసావు అని తెల్లారులే జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం తప్ప అసలు నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డి అని మనం అడుగుతున్నాం. నీ హయాంలో అప్పులు తప్ప నువ్వేం చేసావు?
జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా మేడం, నేను చేసిన పథకాలన్నీ ఇప్పుడు మీరు చేస్తున్నారంటే అమ్మఒడి పథకం కానీ, ఇట్లా విద్యా దీవెన పథకం కానీ, అట్లాంటివన్నీ మేము చేసినవన్నీ ఇప్పుడు మీరు చేస్తున్నారని.
ఎన్టీఆర్ గారు 2 రూపాయల కిలో బియ్యం అన్నారు. సో దాన్ని ఇంకొకళ్ళు అమలు చేస్తే తప్పేంటి? ఇప్పుడు మీరు ఒక పథకం పెట్టారు, దాన్ని ఒకవేళ ఈ ప్రభుత్వం ఆ పథకాన్ని అమలు చేయలేదు అనుకుందాం, మీరేమంటారు? చూసారా మేము ఇచ్చాం మీరు ఇవ్వలేదంటారు. సో అనేవాడు ఎలాగైనా అంటాడు, నాలుక నరంలే నాలుగు కదా, అది ఇలాగా తిరుగుతుంది అలాగా తిరుగుతుంది. ఇప్పుడు ఇచ్చారు కాబట్టి మీరు అదే ఇస్తున్నారు అంటున్నారు. నువ్వు ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువ ఇస్తున్నారు కదా. నువ్వు ఒకళ్ళకే ఇచ్చావు, ఇచ్చిన దాంట్లో కోత పెట్టావు 2000. వీళ్ళు అలా కాదు కదా, ఎంతమంది ఉన్నా ఇస్తామన్నారు. దాని మీద ఎంత గందరగోళం సృష్టించాడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే. మీరు ఒకళ్ళకే ఇస్తామన్నారు, మీరు సరిగా చెప్పలేదు, మీరు అందరికీ ఇస్తామని చెప్పి ఒకళ్ళకే అంటున్నారు. ఎంత గందరగోళం చేసి దాని మీద క్లారిటీ ఇచ్చారు కదా.
అవును.
ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురున్నా కూడా మేము ఇస్తామని చెప్పారు చదువుకునే పిల్లలకి. కాబట్టి పథకం ఎవరిదని కాదు, అది ఇంప్లిమెంట్ అవుతుందా లేదా, ప్రజలకి మంచి జరుగుతుందా లేదా అదే ఆలోచించాలి. నువ్వు సంతోషించాలి. ఓకే, నేను పెట్టిన పథకాన్ని వీళ్ళు తీసేయలేదు. నువ్వు ఇప్పుడు అన్న క్యాంటీన్లు తీసేసావు, ఎవరికి నష్టం? నీకే నష్టం. ఇప్పుడు 5 రూపాయలకి అన్నం దొరుకుతుంటే ప్రజలు కడుపు నిండా తిన్నారు. కూలీ నాళీ చేసుకునేవాళ్ళు, వేరే వాళ్ళ నుంచి వచ్చి పనుల మీద వచ్చేవాళ్ళు, కోర్టులకు వచ్చేవాళ్ళు ఎంతమంది అండి. ఓ తెల్లారి లేచి పక్క ఊరికెళ్ళి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి మధ్యాహ్నం 5 రూపాయలకి భోజనం దొరుకుతుంది, నువ్వు ఎందుకు తీసేసావు? నీకు ఎన్టీ రామారావు నీకేం చెడు చేశాడు?
అన్న పేరు మీద చంద్రబాబు నాయుడు పెట్టారు. కడుపు నిండా అన్నం పెడుతున్నారని నువ్వు సంతోషించి దాన్ని కంటిన్యూ చేస్తుంటే ఏమో ఇంకో 10 సీట్లు వచ్చేవేమో నీకు. నువ్వు చేసిన పనికి నీకే నష్టమైంది. కానీ వాళ్ళు అలా చేయట్లేదు కదా. ఇప్పుడు నువ్వు పెట్టినవేవి వాళ్ళు తీసేయట్లేదుగా, దాన్ని కొనసాగిస్తున్నారు. కొనసాగింపులో వాళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తున్నారు. సో ఇప్పుడు ప్రజలు సంతోషిస్తారు కదా. నువ్వు సగం సగం అన్నం పెడితే వీళ్ళు పూర్తిగా కడుపు నిండా అన్నం పెడుతున్నారు తెలుగుదేశం కూటమి. సో ఇవాళ చాలా మంచి నిర్ణయాలు తీసుకున్నారండి. మొత్తం 14 కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపితే ఇంకొక 2-3 మనం చెప్పుకుందాం యాక్చువల్గా వాళ్ళు ఏం చేయబోతున్నారని. సో ఇవాళ ఇంకోటి ఏం చేశారంటే మున్సిపల్ చట్ట సవరణ ఆర్డినెన్స్కి అమరావతిలో 2733 కోట్ల పనులకి కేబినెట్ ఆమోదం తెలిపిందిట. అదేవిధంగా భవన నిర్మాణాలు పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో 19 పోస్టులకు ఆమోద ముద్ర వేశారు. తిరుపతిలో ఈఎస్ఐ ఆసుపత్రిని ఏం చేస్తున్నారంటే 100 పడకలకు పెంచుతున్నారు. అదేవిధంగా పత్తిపాడులో 100 పడకల ఈఎస్ఐ నిర్మాణానికి కూడా, హాస్పిటల్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇలా మంచి మంచి పనులు చేపట్టారండి. సో అంటే నిదానంగా వెళ్తున్నారు, అందరికీ అందేలా చూస్తున్నారు, చెప్పింది చేస్తున్నారు, చేసిన దానికి ఒక ఫలితం వచ్చేలాగా చేస్తున్నారు. ఏదో అవసరంగా ఇచ్చేసామా, సగం సగం అందిందా, సగం డబ్బులు జేబులో వేసుకున్నామా, 15,000 చెప్పి 2,000 మనం వెనక్కి తీసుకున్నామా, ఇవి లేవు కదా. అది కాదు కదండి పరిపాలన అంటే. పరిపాలన అంటే చెప్పింది చెయ్యాలి. అది వాళ్ళు కూటమి ప్రభుత్వం చేస్తోంది. కాబట్టి చంద్రబాబు నాయుడు చేసేవన్నీ మీరు చూడండి. వైసీపీ వాళ్ళు తొందరపడి మాటలు మీరడం కాదు. మీరు నెక్స్ట్ రావాలంటే మీరు చంద్రబాబు నాయుడు మీద పడేడిస్తే రారు. మీ నియోజకవర్గాలకు వెళ్ళి మీరు పనులు చేసుకోండి. మీ నియోజకవర్గాల్లో ఇంకేమైనా పనులు ఉంటే, డెవలప్మెంట్ చేయాల్సింది ఉంటే చెయ్యండి. లేదు లోకల్ టీడీపీ వాళ్ళతో సఖ్యతగా ఉండి వాళ్ళ ద్వారా పనులు చేయించండి. దానివల్ల మీకు వచ్చే నష్టం లేదు. ప్రజల సంక్షేమం ఆలోచించండి, మీ సంక్షేమం కాదు. లేకపోతే ఎంతసేపు రాయి వేద్దామా, మన సోషల్ మీడియాలో పోస్టులు పెడదామా, ఇది కాదు కదా. సోషల్ మీడియా ఉండేది మంచి పనులకి. ఇగో మేము ఇవాళ ఈ మంచి పని చేసాము అని చెప్పండి. చెప్తే సంతోషిస్తారు ప్రజలు, మీ మీద ఉండే నెగిటివిటీ పోతుంది. అది ఆలోచించమని మనం వైసీపీ వాళ్ళకి చెప్తున్నామండి.
Thank you madam.
Thank you.